పట్టణంలోని పలు దేవాలయాలు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా విశేష పూజలు, అలంకారాల్లో అమ్మవారు కన్నుల పండుగగా భక్తులకు దర్శనమిస్తున్నారు. దసరా శరన్నవరాత్రుల్లో రెండవ రోజైన శుక్రవారం మారిస్పేటలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో శ్రీ బాలసుబ్రహ్మణ్యదేవి ఈరోజు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే దేవీ చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి ధనలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ పర్వతవర్ధిని దేవికి ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. బాలాజీరావుపేటలోని ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి ఈరోజు శ్రీ బాలాత్రిపుర సుందరిదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శ్రీ ధనలక్ష్మీదేవి అమ్మవారి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే నంది వెలుగులో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి ఈరోజు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కన్యకా పరమేశ్వరీదేవి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరీదేవి ఈరోజు శ్రీ మంగళగౌరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. విశేష పూజలు, అలంకారాలతో అమ్మవారు కన్నుల పండుగగా భక్తి శ్రద్ధలతో భక్తులు దర్శించుకున్నారు.